అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style. ఈరోజు నా వీడియో ద్వారా మనకి దేవి నవరాత్రులు వచ్చే నెల అక్టోబర్ మూడో గురువారం నుంచి మొదలవుతున్నాయి కదా. అక్టోబర్ పన్నెండో శనివారం వరకు మనం జరుపుకుంటాము. విజయదశమి వేడుకతో ముగుస్తుంది. కలశ స్థాపన సమయం ఉదయం నాలుగు నాలుగు గంటల పదహారు నిమిషాలకు. ఒకవేళ ఆ సమయానికి చేయలేకపోతే ఎనిమిది గంటల లోపు కలశ స్థాపన చేయాలి. అప్పుడే అఖండ దీపం కూడా పెట్టుకోవాలి. అమ్మను తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయడం ఉత్తమం. ఉన్నవాటితోనే పూజించుకోవచ్చు. ఫలములు, పువ్వులు, పాలు కూడా అమ్మకి చాలా ఇష్టం. ఉన్న దాంట్లో ప్రధానమైనది శుభ్రత. సమయానికి స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి దీపారాధన చేసుకొని అమ్మవారి స్తోత్రాలను కానీ పారాయణం చేసుకోండి. అమ్మవారి అలంకారాలు: బాలా త్రిపుర సుందరి దేవి గులాబీ రంగు పాయసం, గాయత్రీదేవి ఎరుపు రంగు ఇష్టం దద్దోజనం, అన్నపూర్ణాదేవికి పసుపు రంగు పరమాన్నం, లలితాదేవికి చిత్రవర్ణము చిత్రాన్నము, మహాచండికి ఎరుపు రంగు ఇష్టము పాయసం గారెలు, లక్ష్మీదేవికి ఆకుపచ్చ ఇష్టం చక్కెర పొంగలి, సరస్వతీదేవికి తెలుపు రంగు ఇష్టం పెరుగన్నం, దుర్గాదేవికి చిత్రవర్ణం అంటే పులిహోర వడలు పెడతాం, మహిషాసుర మర్దినికి చింతపిక్క రంగు గారెలు పరమాన్నం, రాజరాజేశ్వరి దేవికి రాణి రంగు పూర్ణాలు. పది రోజులు అలంకరణ అనేది వారి వారి యొక్క స్తోమతను బట్టి, అంటే మన మన స్తోమతను బట్టి చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యాల విషయంలో కూడా ఎవరిష్టం వాళ్ళది, రంగుల విషయంలో కూడా ఎవరిష్టం వాళ్ళదే. పువ్వులు కూడా ఎంచుకోకూడదు, ఎవరిష్టం వాళ్ళది. ప్రతి పువ్వులో కూడా అమ్మ ఉంటుంది కాబట్టి అమ్మకి ఇష్టమే ఏ పువ్వు పెట్టినా కూడా. మొదటి మూడు రోజులు కూడా లేకపోతే మూలా నక్షత్రం నుంచైనా సరస్వతి అలంకరణ నుంచైనా తర్వాత మూడు రోజుల నుంచైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అది కుదరని వారు చివరి రోజు అంటే విజయదశమి నాడు కూడా పూజ చేసుకోవచ్చు. కానీ వదలకండే తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలు పెట్టాలా అంటే లేదు. మనస్ఫూర్తిగా ఏం పెట్టినా కూడా అమ్మ స్వీకరిస్తుందండి. ప్రధానమైనదైతే భక్తి, ప్రేమ. చక్కగా తొమ్మిది రోజులు పానకం, వడపప్పు, చలిమిడి అనేది నివేదన చేయడం చాలా విశేషం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇది నివేదన చేయడం వల్ల సంపూర్ణ అనుగ్రహం అనేది మనం పొందవచ్చు. చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే అఖండ దీపం తప్పకుండా పెట్టాలా? పెట్టుకోవాల్సిన అనవసరం అవసరం అయితే ఏమీ లేదు. ఉదయం సాయంత్రం దీపారాధన అయితే చేసుకోవచ్చు రెండు పూటలు చక్కగా. అదేవిధంగా కలశ స్థాపన కూడా పెట్టుకోవాలా అంటే కలశ స్థాపన పెట్టుకోవాలి అనేది ఏమి నియమం కాదండి. ముందుగా భక్తి భావన అనేది ప్రధానం. ఉంటే పెట్టుకోవచ్చు, మనకి అదే ఆనవాయితీ ఉంటే. భక్తి శ్రద్ధలతో చేయడం చాలా విశేషం. ముఖ్యంగా ఏంటంటే అమ్మవారి యొక్క స్తోత్రాలు, స్తోత్ర పారాయణం, లేకపోతే అష్టోత్తర శతనామావళి అలాంటివి పారాయణం చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. మీకు కుదిరితే దుర్గాదేవి యొక్క చిత్రపటానికి పూజించుకోవచ్చు. కుదరని పక్షంలో ఏ అమ్మవారు ఉన్నా సరే ఇంట్లోని మనకి ఉంటే ఆ అమ్మవారికి మనం పూజ చేసుకొని ఆ పూజని సమర్పించుకోవచ్చు. ఒకవేళ మధ్యలో నెలసరి వస్తే ఏంటి అంటే ఆ నాలుగు రోజులు కూడా దీపం ఇంట్లో ఇంకెవరైనా వెలిగించే వీలుంటే వెలిగించుకోవచ్చు. ఒకవేళ మధ్యలో వస్తుందేమో అని ముందే మీరు దయచేసి నవరాత్రులు ఆపేయకండి. ఎందుకంటే మీ పూజ మీరు ప్రారంభించండి, సంతోషంగా చేసుకోండి. ఒకవేళ మధ్యలో ఇలాంటి ఇబ్బంది ఏమన్నా వస్తే ఇంట్లో ఇంకెవరితో అయినా, అంటే పిల్లలు ఉంటారు కదా మన ఆడపిల్లలు, వాళ్ళతో చక్కగా మన పక్కన కూర్చొని వాళ్ళతో మనం చేంజ్ చేసుకోవచ్చు. మన అటుపక్క వెళ్లకుండా ఉండి అమ్మవారి నామాన్ని కూడా స్మరించుకోవచ్చు, తప్పేమీ కాదు. విజయదశమి అంటే దసరా రోజు తప్పకుండా అమ్మవారికి పూర్ణాలు తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే ఉద్యాపన ఇచ్చే సమయంలో పూర్ణాలు సమర్పించడం వల్ల ఆ ఉద్యాపన అనేది పూర్తవుతుంది. సంపూర్ణమైనట్లుగా తెలియజేసేది పూర్ణాలు కాబట్టి పూర్ణాలు అమ్మవారికి సమర్పించుకోవాలి. విజయదశమి నాడు సాయంత్రం తప్పకుండా శమీ పూజ అంటే జమ్మి చెట్టుకు పూజ చేసుకోవాలి. తర్వాత రోజు ఉదయం నిత్య పూజ అనంతరం అమ్మవారికి ఉద్యాపన చెప్పుకోవాలి. కుదిరితే జమ్మి చెట్టు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి సాయంత్రం పూజ చేసుకోవడానికి. ఒకవేళ జమ్మి చెట్టు దొరకని వారు కొమ్మ దొరికినా సరే పూజ చేసుకోవచ్చు అమ్మ అమ్మని తలుచుకొని. లేదంటే చిత్రపటమైనా అమ్ముతారట, అదంతా తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. జమ్మి చెట్టు మంత్రం జపించవచ్చు. ఆ మంత్రాన్ని ఇక్కడ నేను ఇస్తున్నానండి, తొమ్మిది సార్లు చదువుకోవచ్చు. ఇంట్లో జమ్మి చెట్టు ఉంచుకోవచ్చు అంటే సంతోషంగా పెట్టుకోవచ్చు అండి. నేనైతే పెట్టుకున్నాను. ఉద్యాపన అంటే ఏంటి? పది రోజులు అమ్మని పూజించుకునేలా పూజించుకున్న తర్వాత ఆమెను యథాస్థానంలోకి పెట్టుకోవడం, అంటే కలశం లేదా చిత్రపటం ఒక మూడు రోజులు కదపడం, ఒక మూడు సార్లు కదపడం. పాటించాల్సిన నియమాలు ఏంటంటే ఆరోగ్యరీత్యా కుదిరితేనే నేలపైన కూర్చోవడం, నేలపైన పడుకోవడం, మాంసాహారాన్ని తినకూడదు. ఒకవేళ ఒంట్లో సారీ ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అంటే వంట చేయాలి వస్తే చేసుకోండి, తప్పులేదు, కానీ మీరు తినకండి. వండి పెట్టినప్పుడు తప్పులేదు. బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా. అంటే ఒకవేళ భర్త ఒప్పుకోకపోతే ఇబ్బంది పడద్దు, ఇబ్బంది పెట్టద్దు కూడా, ఎందుకంటే అమ్మకు అన్నీ తెలుసు కదా. నిత్యం అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఒకవేళ ఆఫీస్లో ఉంటే ఎలా అని అడుగుతుంటారా, అప్పుడు కూడా మీరు కాళ్ళకు చెప్పులు తీసేసి అమ్మ నామాన్ని స్మరించుకోవచ్చు, స్తోత్ర పారాయణం కూడా చేసుకోవచ్చు. లేనిపోని సందేహాలు పెట్టుకొని అమ్మను దూరం చేసుకోవద్దు. ఆమె మన అందరికీ అమ్మ. అమ్మకి ఇష్టమైన రోజులు అవి, అంటే ఈ దసరా నవరాత్రులు కాబట్టి రోజు చక్కగా చాలా చాలా విశేషమైన రోజులు కాబట్టి అనుకున్న దాంట్లో సంతోషంగా పూజ చేసుకోండి. అమ్మకి అది తప్ప ఇది తప్పు, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అనుకుంటూ సందేహంతో ఆపద్దు. దయచేసి సందేహాలతో మనసును పాడు చేసుకోవద్దు కూడా. ఊరికే అమ్మని చూసి భయపడద్దు, ఎందుకంటే అంత పెద్ద పెద్ద తప్పులు మనం ఏం చేయలేదు కదా, కలి ప్రభావంతో బాధింపబడుతున్నాం అంతే. మమ్మల్ని రక్షించమ్మా అని చెప్పి అమ్మని వేడుకుంటున్నాం కాబట్టి ఉన్న దాంట్లో ఆనందంగా సంతోషంగా అమ్మకి చేతులు మీ చేతుల మీద పూజ అందించండి. తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో నవరాత్రుల పండుగ చేసుకొని అమ్మ చాలా మంచిది. అమ్మ దీవెనలు పొందుదాం. కుటుంబానికి రక్షణగా ఉండమని అమ్మని వేడుకుందాం. గట్టిగా చెప్పండి అమ్మకి, నేను చేస్తానమ్మా, నన్ను ముందు నడిపించమ్మా. ఇంకా అమ్మనే చేయించుకుంటుంది నిజంగా. Thank you అండి. శ్రీమాత్రే నమః.